Welcome to A G news. నా పేరు స్మిత. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలంలోని కాకరపాడు జంక్షన్ వద్ద వాహనాలు తనిఖీ చేసే క్రమంలో అక్రమంగా తరలిస్తున్న యాభై ఐదు బ్యాగుల పీడీఎస్ బియ్యాన్ని కొయ్యూరు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. క్లారిటీగా కొయ్యూరు ఎస్ఐ రామకృష్ణ యాభై ఐదు బ్యాగుల బియ్యం రెవెన్యూ అధికారులకు అప్పజెప్పినట్లు చెబుతుంటే, రెవెన్యూ అధికారులు నలభై ఐదు బ్యాగుల బియ్యం అని చెప్పడం విడ్డూరంగా ఉందని సామాజిక సేవకుడు అర్జున్ రెడ్డి అన్నారు. శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ పది బ్యాగుల బియ్యం ఏమయ్యాయని అన్నారు. ఈ ఘటనపై సంబంధిత అధికారులు, జిల్లా అధికారులు స్పందించి తప్పు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అర్జున్ రెడ్డి డిమాండ్ చేశారు.
నేను మీ అర్జున్ రెడ్డి, అల్లూరి సీతారామరాజు జిల్లా ఆర్టీఐ కోఆర్డినేటర్ని, అదేవిధంగా జిల్లా సామాజిక సేవకుడిని. నిన్న కొయ్యూరు మండలం కాకరపాడు జంక్షన్లో వాహనాలు తనిఖీ చేస్తుండగా కొయ్యూరు ఎస్ఐ రామకృష్ణ గారి ఆధ్వర్యంలో అక్రమంగా తరలింపబడుతున్న పీడిఎస్ యాభై ఐదు కే యాభై ఐదు బస్తాల బియ్యాన్ని స్వాధీనం అయితే చేసుకోవడం జరిగింది. ఆ స్వాధీనం చేసుకున్న యాభై ఐదు బస్తాల బియ్యాన్ని స్థానికంగా ఉన్నటువంటి రెవెన్యూ సిబ్బందికి అప్పచెప్పడం జరిగింది. అయితే ఎస్ఐ గారు క్లియర్గా యాభై ఐదు బస్తాలని చెప్తుంటే, అదే రెవెన్యూ సిబ్బంది వచ్చేసి ఆ నలభై ఐదు బస్తాలని చెప్పడం అనేది ఇది సో పక్కదారి పట్టించి పట్టించడమే అని మేము అర్థం చేసుకోవాలి. సో ఉన్నతస్థాయి అధికారులు కూడా దీనిపై స్పందించి కఠిన చర్యలు అయితే తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడైతే అవినీతి అనేది జరిగింది. యాభై ఐదు బస్తాలు అప్పచెప్పిన తర్వాత యాభై ఐదు బస్తాలు అని చెప్పాలి, కానీ నలభై ఐదు అని చెప్పి ఆ పది బస్తాలు బియ్యం ఏమైంది అనేది మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా జిల్లా స్థాయి అధికారులు కానీ సంబంధిత అధికారులు కానీ దీనిపై ఈ ఘటనపై స్పందించి వారిపై కఠిన చర్యలు అనేవి తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.